denkada మండలం బేతనాపల్లి నగరవనంలో అటవీ శాఖ ఆధ్వర్యంలో జరిగిన వన మహోత్సవంలో పర్యావరణ పరిరక్షణపై ప్రతిజ్ఞ చేస్తున్న మంత్రి Kondapalli Srinivas, mla lokam Madhavi, జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. haritha Sikkolu కోసం అందరం అడుగు వేద్దామని, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని వ్యవసాయ శాఖ మంత్రి Kinjarapu Acchemnaidu పిలుపు. జిల్లా కేంద్రంలో వాయు కాలుష్యానికి కారణాలను విశ్లేషించి నియంత్రణకు పకడ్బందీగా కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలన్న జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. సమాజ హితం కోసం చేసే ప్రతి కార్యక్రమానికి తన వంతు సహాయ సహకారాలు ఉంటాయన్న janasena నేత gurana Ayyalu. నేడు ఫించ‌ను మొత్తాల పంపిణీకి ఏర్పాట్లు పూర్తి. ఒక‌రోజు ముందుగానే ఫించ‌న్ మొత్తం అందిస్తున్న ప్రభుత్వం. ఫించ‌న్ల‌కు న‌గదు బ్యాంకుల నుంచి విత్‌డ్రా. జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్.